పూజ గది ఎక్కడ ఎటువైపు పెట్టుకోవాలి మన ఇంట్లో? పూజ గది ఎప్పుడు కూడా ఖచ్చితంగా తూర్పు గోడకు, తూర్పు మధ్య, అంటే మనం తూర్పు వైపు తిరిగి ఉంటే ఆ గోడ ఏదైతే ఉందో అక్కడ ఆ మధ్య భాగంలో పెట్టుకోవచ్చు. అంటే లాజిక్గా మనకి కుడివైపు మన కిచెన్ ఉంటుంది, ఎడం వైపు ఈశాన్యం ఉంటుంది. కాబట్టి మధ్యలో తూర్పు మధ్య గోడకు పూజ గది ఏర్పాటు చేసుకోవచ్చు. ఇక్కడ శాస్త్రీయత ఏమిటంటే పూజ గదికి కిటికీ పెట్టుకోవడం అన్న దాంట్లో ఈ తూర్పు నుంచి వచ్చే సూర్యరశ్మి, వెలుతురు, గాలి అనేది పూజ గదిలో కూడా రావడం మంచిది. ఇది శాస్త్రీయం. అలాగే పూజ గదిని తూర్పు వైపు ఎందుకు పెట్టుకోమన్నారంటే ఉదయాన్నే లేచి మనం స్నానం చేసి పూజ చేసుకుంటే ఆ ఉదయం వచ్చే సూర్యకిరణాలు, సూర్యరశ్మి ఆ